నమస్తే. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు అయితే వచ్చేసినాయి. అయితే ఇప్పుడు వీటి మీద రోజా గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. సో అబద్ధాలనే అంటున్నారు కొంత చాలామంది విశ్లేషకులు. ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి senior journalist, political analyst C S Rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, ఏంటి సార్ ఈ రోజా గారు మళ్ళీ ఇప్పుడు ఈ ఓట్ బ్యాంకింగ్ మీద వ్యాఖ్యలు చేయటం జరిగింది?
పులివెందుల ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు వచ్చాయి.
Yes
ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాన్ని ఆహ్వానించకుండా, ఆ ఫలితాన్ని గౌరవించకుండా దాన్ని రకరకాల రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు.
yes
సరే, ఒక రాజకీయ పార్టీగా ఏదైనా చెప్పొచ్చు. ఆ చెప్పే దాంట్లో కూడా నిజం ఉండాలి, ఎంతో కొంత. అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలి అని అంటారు పెద్దలు.
yes
but YSR Congress party వాళ్ళు అక్కడ ఎన్నికల కమిషన్లో ఎవరెవరికి ఎన్ని పోలు అయినాయి ఓట్లు, ఎన్ని వచ్చాయి అనేది ఫలితాలు వచ్చిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది.
yes
but రోజా గారు ఏమంటారు, స్వతంత్ర అభ్యర్థులకు సున్నా ఎలా వస్తాయి అని చెప్పి అడిగారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ పోటీ చేశారు కదా, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్కి జీరో ఎలా వస్తాయి, వాళ్ళ ఓటు వాళ్ళైనా వేసుకోరా, ఇదే గ్యాంబ్లింగ్ కదా అని చెప్పి ఆవిడ మాట్లాడారు.
yes
ఇప్పుడు తాజాగా ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే లిస్ట్ వచ్చింది బయటికి. దాని ప్రకారం స్వతంత్ర అభ్యర్థులకు వచ్చినటువంటి ఓట్లు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు మొత్తం వచ్చాయి. ఇండిపెండెంట్ అభ్యర్థులకి సున్నా ఓట్లు వచ్చాయని చెప్పి రోజా గారు చెప్పడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది చెప్పడం అనేది పచ్చి అబద్ధం. యాజ్ పర్ the ఎన్నికలు సంఘం ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి డేటా ప్రకారం ఇక్కడ పులివెందుల్లో మొత్తం పోలైనటువంటి ఓట్లు ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు పోలైనట్టు.
ఓకే
మా మారెడ్డి లతారెడ్డి తెలుగుదేశం పార్టీ, ఈవిడికి ఆరు వేల ఏడు వందల పదహారు ఓట్లు వచ్చాయి. Hemanth Reddy Y S R Congress party ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి.
yes
ఆరు వందల ఎనభై మూడు అంటే ఎనిమిది మూడు పదకొండు పదిహేడు ఎనిమిది అంటే పదకొండు అని వేశారు కదా, పదకొండు లెవెన్ లెవెన్ అని చెప్పేశారు, అది కూడా తప్పే.
yes yes
ఇప్పుడు సోషల్ మీడియాలో అక్కడ ఆరు వందల యాభై వచ్చినాయి, సో పదకొండు వచ్చినాయి అక్కడ కూడా అని చెప్పి అన్నారు, అది తప్పే. కానీ ఎన్నికల కమిషన్ విడుదల చేసిన దాని ప్రకారం హేమంత్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఆరు వందల పదమూడు ఓట్లు వచ్చాయి, ఎనభై మూడు ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి.
yes
అలాగే శివకళ్యాణ్ ఇండిపెండెంట్ అభ్యర్థి నూట ఒక్క ఓట్లు వచ్చినాయి.
నూట ఒక్క ఓట్లు
మరి రోజా గారు ఏం చెప్పారు, ఇండిపెండెంట్ అభ్యర్థులకి సున్నా వచ్చినాయి అని చెప్పారు.
సున్నా వచ్చింది.
అలాగే రాజేంద్రనాథ్ రెడ్డి డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. జై భరత్ రెడ్డి అతను ముప్పై తొమ్మిది ఓట్లు వచ్చాయి. రవీంద్రారెడ్డి పద్నాలుగు ఓట్లు వచ్చాయి. సురేష్ రెడ్డికి నాలుగు ఓట్లు వచ్చాయి. విచిత్రంగా నూటాకి పదకొండు ఓట్లు వచ్చాయి.
ఎస్
నూటాకి వచ్చిన ఓట్లు పదకొండు. ఇక్కడ కొంచెం లెవెన్ అనే దానికి సెంటిమెంటు ఉంది. నూటాకి పదకొండు వచ్చినాయి, మిగతా స్వతంత్ర అభ్యర్థులకు వచ్చినాయి కదా ఓట్లు.
ఎస్ ఎస్
రోజా గారు ఏమన్నారు, అసలు స్వతంత్ర అభ్యర్థులకు రాలేదన్నారు. స్వతంత్ర అభ్యర్థులకు వచ్చినాయి కదా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు వస్తే శివకళ్యాణ్ అనే ఇండిపెండెంట్ అభ్యర్థికి నూట ఒకటి వచ్చినాయి.
మరి రాజేంద్రనాథ్ రెడ్డి అని ఇంకొక ఇండిపెండెంట్ అభ్యర్థికి డెబ్బై తొమ్మిది వచ్చినాయి, ఇంకొక అతనికి ముప్పై ఐదు వచ్చినాయి, ఇంకొక అతనికి పద్నాలుగు వచ్చినాయి, ఇంకొక అతనికి నాలుగు వచ్చినాయి, నూట పదకొండు వచ్చినాయి.
ఎస్
మరి అక్కడ రిగ్గింగ్ జరిగింది, అసలు ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా ఓట్లు పడకుండా చేసేసారని చెప్పి రోజా గారు ఏదైతే చెప్పారో అది పచ్చి అబద్ధం అని చెప్పి ఎన్నికల కమిషన్ ద్వారా తెలిసింది.
yes sir, ఈ అబద్ధ వ్యాఖ్యలు అసలు చూడకుండానే మాట్లాడారా, అసలు లేకుంటే ఏదో ఒకటి మాట్లాడితే సరిపోద్ది అనుకుని మాట్లాడారంటే ఏమంటారు సార్?
ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు ఎన్నికల కమిషన్ విడుదల చేసినటువంటి రిజల్ట్ అది అఫీషియల్గా ఇచ్చినటువంటిది.
ఎందుకంటే ఇంత క్లారిటీగా కనిపిస్తుంటే. ఎస్ ఎస్
మరి దాన్ని చూస్తే రోజా గారు చెప్పిన, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమంది మీడియా ముందుకు వచ్చి చెప్పిన అబద్ధం అని చెప్పి తేలిపోతుంది కదా. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే నిజం నిలకడగా తెలుస్తుందంట. ఈ నిజం పెదవి దా దాటే లోపలే అబద్ధం ఊరు మొత్తం చుట్టూ వచ్చిందంట. ఇప్పుడు అలాగుంది వాస్తవం.
ఎస్
ఎలక్షన్ కమిషన్ ఓట్లు రిలీజ్ చేసి చేసిన తర్వాత చూస్తే ఇండిపెండెంట్లు కూడా వచ్చినాయి కదా, మరి ఇంక రిగ్గింగ్ జరిగిందని అంటున్నారు.
ఎస్
సరే, రిగ్గింగ్ జరిగిందని వాళ్ళు చెప్తున్నారు అనుకుందాం. వాళ్ళకి వచ్చింది ఆరు వందల ఎనభై ఆరు వందల చిల్లర వచ్చినాయి, ఆరు వందల యాభై ఎనిమిది ఎంతో వచ్చినట్టుంది. సో చాలా తక్కువ వచ్చినాయి ఆ పార్టీకి. పోనీ ఆరు వందల ఎనభై మూడు వచ్చినాయి, ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. ప్లస్ ఇండిపెండెంట్స్కి ఒక మొత్తం కలిపితే వాళ్ళకు ఒక నూట అరవై ఏమో వచ్చినాయి.
ఎస్
తెలుగుదేశం పార్టీకి ఆరు వేల ఏడు వందల పదహారు వచ్చినాయి. సో కాబట్టి అసలు రిగ్గింగ్ జరిగింది అని ఓకే అది చెప్పడం అనేది ఒక ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం అంతేనా పులివెందుల్లో?
ఎస్
ఇప్పుడు ఆవిడేమంటారు లాజిక్, అసలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆ పులివెందుల్లో అరవై రెండు శాతం ఓటు బ్యాంక్ వస్తే ఇప్పుడు ఎనిమిది శాతం ఎలా వస్తుంది అని అడుగుతున్నారు.
ఎస్
మరి ఆ పనితీరు అలా ఉంది అని చెప్పి అనుకోవాలి. ఎందుకు పనితీరు ఎలా ఉంది అనుకుంటే, ఇప్పుడు ప్రతిపక్ష లేదా విపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి ప్రతిపక్ష హోదా ఇవ్వనప్పుడు ఒక ఎమ్మెల్యేగా మీరు అటెండ్ కావాలి కదా అసెంబ్లీకి. అసెంబ్లీకి అటెండ్ కావట్లా, సరే అటెండ్ కావట్లేదు, అటెండ్ కాని కా కాకపోయినా అతని ఇష్టం, అది వ్యక్తిగతమైన ఇష్టం అనుకోండి. బట్ వ్యక్తిగతం కూడా కాదు వాస్తవంగా చెప్పాలంటే, ఆ ప్రజలు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళమని చెప్పి తీర్పు ఇచ్చారు. అది వ్యక్తిగతం కూడా కాదు, ఖచ్చితంగా ప్రజల తీర్పుని శిరసావహించి ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి.
yes
అసెంబ్లీకి వెళ్ళట్లేదు అంటే అక్కడ ఉండేటువంటి ప్రజల్ని కించపరుస్తున్నాడు ఆయన, వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుని కించపరుస్తున్నారు.
ఎస్
ఇప్పుడు ఇలా పోనీ ఎమ్మెల్యేకు ఉండేటువంటి హోదా అవన్నీ ఆయన అనుభవిస్తున్నారు కదా, ఎమ్మెల్యేకు ఏదైతే ఉంటాయో ప్రోటోకాల్స్ అన్నీ ఆయన అనుభవిస్తున్నారు.
ఎస్
మరి అలాంటప్పుడు ఆ పులివెందుల ప్రజల పక్షాన ఆయన పనిచేయాలి కదా.
అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో పులివెందుల పక్షాన వాయిస్ వినిపించాలి కదా, వినిపించడానికి వెళ్ళట్లేదు.
Yes.
పోనీ ప్రజల మధ్యకి వెళ్తున్నారా పులివెందుల్లో అంటే అది లేదు.
Yes.
దాని తాలూకు పర్సంటేజ్ అనుకోవచ్చుగా వాళ్ళు.
Yes sir.
ఇప్పుడు అరవై రెండు పర్సెంట్ వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో, ఒక్కసారి ఎనిమిది పర్సెంట్కి పడిపోతుందా అని చెప్పి అడుగుతున్నారు.
Yes.
అంటే దాదాపు వాళ్ళ వాళ్ళ లెక్క ప్రకారం, రోజా గారి లెక్క ప్రకారం యాభై మూడు శాతం వరకు తగ్గిపోయింది వాళ్ళ పర్సంటేజ్. అంత డ్రాస్టిక్గా పడిపోవడానికి కారణం ఏంటి అనేది అనలైజ్ చేసుకోవాలి కదా. అనలైజ్ చేసుకుంటే ఇప్పుడు పనితీరు ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది అనేది కూడా ఆలోచిస్తారు కదా. పైగా అంతకుముందు ఆయన ఇమేజ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది అనేది.
Yes sir.
ఇంతకుముందు వివేకానంద రెడ్డి గారి దగ్గరుండి అన్నీ చూసేవాళ్ళు, ఇవాళ ప్రజలతో టచ్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరు లేరు అక్కడ.
Yes. అవును.
ఒక సీనియర్ జర్నలిస్టు దాదాపుగా అక్కడ రెండు దశాబ్దాల పాటు పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టు నిన్న నేను ఇంటర్వ్యూ చేశాను ఆయనతోటి, లక్ష్మణ్ గారు ఉప్పాల. ఆయనతోటి చేసినప్పుడు ఆయన పులివెందుల తర్వాత వైఎస్ ఫ్యామిలీతో ఆయనకి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ప్లస్ పులివెందుల్లో గ్రౌండ్ లెవెల్లో ఆయనకు మొత్తం తెలుసు, ఎందుకంటే పంతొమ్మిది సంవత్సరాల పాటు పనిచేశారు కాబట్టి. ఆయన చెప్తున్నారు అసలు టచ్లోనే పబ్లిక్ తోటి అసలు డిటాచ్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని.
ఓకే
మరి డిటాచ్ అయిపోయిన కారణంగా వచ్చిన పర్సంటేజ్ అనుకోవచ్చు ఇది.
సార్. అట్లానే ఈ జెడ్పీటీసీ ఓటమి కారణంగానే మొన్న జరిగిన ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఎక్కడా పార్టిసిపేట్ చేయలేదని కూడా వస్తున్నాయి సార్. సో అట్లనే అనుకోవచ్చా?
ఇప్పుడు అసలు జనరల్గా ఓడినా గెలిచిన ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అధినేత ఆయన ఓడిపోయినా కానీ ఒకవేళ పార్టీ జ పార్టీ ఆఫీసు మీద జనరల్గా జాతీయ జెండాని ఎగురవేయాలి.
అవును.
జాతీయ జెండాను కూడా ఎగురవేయించకుండా జాతీయ జెండా అసలు కనీసం ఇండిపెండెంట్ డే అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళకి రాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి.
ఎస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకే రాలా. నాయకులు ఏం చేస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో, కేంద్ర కార్యాలయంలో, జిల్లాల కేంద్ర కార్యాలయాల్లో మీకు ఇన్ని మన జాతీయ జెండాని ఎగురవేయాలి అంటే అధికారంలో ఉంటేనే జాతీయ జెండా, అధికారం లేకపోతే జాతీయ జెండా కూడా బలాదూర్ అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తీరు ఉందని చెప్పి ఇప్పుడు ప్రజలే మాట్లాడుకుంటున్నారు.
అవును. ఎస్.
అందుకే ఎయిట్ పర్సెంట్ వచ్చిందని రోజా గారు అనుకోవచ్చు కదా.
Yes sir.
So రోజా గారు పర్సంటేజ్ లెక్కేసి లేనిదని ఉన్నట్టు చెప్పినంత మాత్రాన అక్కడ వాస్తవాలు అనేవి ప్రజలకు తెలుసు. అక్కడ ఇప్పుడు ఆయన భగవద్గీత ఏదో చెప్తున్నట్టున్నారు, నిన్న ట్వీట్ చేశారు Jaganmohan Reddy గారు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా, భగవద్గీత కర్మ సిద్ధాంతం అనేది నిజమే అది.
Yes.
ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేదో ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ అవసరం లేదనుకుంటే ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలి.
ఎస్.
రాజీనామా చేయరు, ప్రజలు ఇచ్చినటువంటి ఆ ఎమ్మెల్యే పదవికి సంబంధించిన హోదాను అనుభవిస్తున్నారు, కానీ అసెంబ్లీకి వెళ్ళరు. ఇది ఎక్కడ న్యాయం?
ఎస్.
సో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా ప్రజాసేవకు కట్టుబడి ఉండాలి. కానీ ఓటమి ఓడిపోతేనేమో అన్నీ సక్రమంగా ఉన్నట్టు, సక్రమంగా లేనట్టు, గెలిస్తేనేమో అన్నీ సక్రమంగా ఉన్నట్టు చెప్పితే ప్రజలు నమ్మద్దా?
ఎస్.
ఇప్పుడు రీసెంట్ వరకు కూడా వాళ్ళు ఏం చేశారనేది ప్రజలకు తెలుసు కదా.
ఎస్.
సో కాబట్టి ఆలోచించుకోకపోతే ఈ పర్సంటేజీ ఇంకా దిగిపోయే అవకాశం ఉంది. ఎయిట్ ఎయిట్ పర్సెంట్కి వచ్చారు ఇప్పుడు. ఆ పులివెందుల్లోనే అసలు ఆయన ప్రస్థానం క్లోజ్ అయిపోయింది, రాజకీయ ప్రస్థానం అక్కడ అని చెప్పి ఆయన నాకు ఆ సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నారు.
Okay
sir అంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయారా అని నాకు కూడా ఆశ్చర్యం వేసింది ఆయన చెప్తాను.
okay okay sir, thank you.